ప్రేక్షకులందరికీ నమస్సు మనం ఈ రోజు నవంబర్ మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము ప్రస్తుతము నవంబర్ నెల అంటే కార్తీక మాసం నడుస్తూ ఉంటుంది కార్తీక మాసం విశేషంగా శివుడి పూజకి ఆ విష్ణుమూర్తి పూజకి కూడా చాలా ముఖ్యమైన మాసంగా ఇద్దరు హరిహరులు ఇద్దరికి సంబంధించిన మాసంగా కార్తీక మాసాన్ని చెప్పుకుంటాము తదుపరి రాశి కుంభరాశి కుంభరాశిలో ధనిష్ఠ రెండు మూడు నాలుగు పాదాలు శతపిషం నాలుగు పాదాలు పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి అన్నమాట అయితే కుంభరాశికి అధిపతి శని అయితే ఈ కుంభరాశిని లగ్నంగా చేసుకుంటే గ్రహాల స్థితిగతులు ఎలా ఉన్నాయంటే కుంభరాశిలో రాహు ఉన్నారు ఆ రెండో ఇంట్లో అంటే మేనలో శని వక్రించి ఉన్నారు తర్వాత మిథున రాశిలో ఉండేటటువంటి గురువు అతిచారం వల్ల కర్కాటకంలోనికి వెళ్ళారు ఎప్పుడు అక్టోబర్ ఇరవయో తారీఖున అప్పటి నుంచి నవంబర్ అంతా కూడా గురువు అక్కడే ఉంటారు సింహంలో కేతుగు ఉన్నారు మీ కన్యలో శుక్రుడు ఉన్నాడు తొలలో రవి ఉన్నారు వృష్టికంలో కుజుబుధులు ఉన్నారు అయితే గ్రహాలు మార్పులు ఎలా ఉన్నాయి అంటే అక్టోబర్ ఇరవై ఇరవై ఎనిమిదో తారీఖున కుజుడు తొలలో నుంచి వృష్టికంలోనికి వచ్చారు నవంబర్ పదహారో తారీఖున నవంబర్ పదిహేడో తారీఖున రవి తొల నుంచి వృశ్చికానికి వస్తారు కన్యలో ఉన్నటువంటి శుక్రుడు నవంబర్ మూడో తారీఖున కన్య నుంచి తులలోనికి వస్తారు ఇది ముఖ్యమైనటువంటి గ్రహాల చలనం ఇక ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే శుక్రమౌఢ్యం ఈ నవంబరు ఇరవై ఆరు తారీఖు నుంచి వచ్చే సంవత్సరం ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా శుక్రమౌఢ్యం ఉంది ఈ శుక్రమౌఢ్యంలో ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు వివాహ శుభకార్యాలు కానీ ఆ లేదా గృహాలు గృహ ప్రవేశాలు గృహారంభాలు ఏవి చేయకూడదు ఏం చేసుకున్నా నవంబర్ ఇరవై ఆరు లోపు లేదా ఫిబ్రవరి పదహారు తర్వాత వచ్చే సంవత్సరం చేసుకోవాలి ఇది ముఖ్యమైనటువంటి సూచన ఇక కుంభంలో ఈ రాశి వారికి ఎలా ఉంటుందంటే ఈ రాశి వారికి బాగుంటుందనే చెప్పవచ్చు ఇంట్లో చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది ముందు ఇంటి గెలిచి రచ్చగామన్నారు ఇంట్లో ప్రశాంతంగా ఉంటే బయట కూడా మన పనులు మనం జాగ్రత్తగా చేసుకోగలుగుతాం అందువల్ల ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది మీకు ఆకస్మికంగా ధనం వచ్చే అవకాశం ఉంది ఆకస్మిక ధనలాభం మీకు ఈ రాశి వారికి చూపిస్తుంది ఇంకా మీరు చాలా సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు అందువల్ల మీకు చక్కని గుర్తింపు ఉంటుంది దానివల్ల మీకు మంచి గౌరవం పెరుగుతుంది మీకు మానసికమైనటువంటి తృప్తి లభిస్తుంది సంఘంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి అన్నమాట మీకు మంచి బంధువులతో మంచి రకమైన సంబంధాలు ఉంటాయి అలాగే స్నేహితులతో కూడా మీరు చాలా మంచి సత్సంబంధాలు కలిగి ఉంటారు మీ మంచితనం వల్ల మిమ్మల్ని అందరూ మీ బంధువుల్లో కూడా స్నేహితుల్లో కూడా మిమ్మల్ని అభిమానిస్తారు మీకోసం వాళ్ళు ప్రాణం పెట్టేలాగా ఉంటారు అలాగే మీరు చేసే స్నేహం కూడా మంచి వాళ్ళతో ఉంటుంది వాళ్ళు కూడా మోసం చేసే రకాలు ముందొకటి వెనకొకటి మాట్లాడే రకాలు కాకుండా మిమ్మల్ని మనస్ఫూర్తిగా నమ్మి స్నేహం చేస్తారన్నమాట ఇంకా ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ ఉన్నాయి అట్లాగే కోరుకున్న చోటకి ట్రాన్స్ఫర్స్ అవుతాయి కొత్తగా ఉద్యోగం చే రావాలనుకుంటున్న వాళ్ళకి కొత్తగా ఉద్యోగాలు వస్తాయి అందువల్ల ఈ రాశి వాళ్ళకి ఈ మాసంలో ఉద్యోగస్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉన్నాయి మీరు ఏదైనా కొత్త పని చేసినా లేదా ఏదైనా ఒక ముఖ్యమైన పని చేసేటప్పుడైనా ఎవరి సలహాలు తీసుకోకుండా మీ మీ ఆలోచన ఎలా ఉందో దాన్ని మీరు పాటించండి మీ సొంతంగా నిర్ణయం తీసుకుని దాన్ని అమలు చేయండి ఎవరి నిర్ణయాలు ఎవరి ఆలోచనలు ఎవరి సలహాలు మీరు పాటించకండి ఇంకా మీరు ఇతరుల విషయంలో కూడా జోక్యం చేసుకోవద్దు ఎంత వరకు ఉన్న వాళ్ళతో ఒక లిమిట్ లో ఉండి ఎంత వరకున్నా అంతవరకే ఉండండి వాళ్ళ విషయాన్ని అనవసరంగా జోక్యం చేసుకుంటే మీకే ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది సుఖంగా ఉన్న ప్రాణం దుఃఖాన్ని పెట్టుకోవడం జరుగుతుంది ఇంకా విద్యార్థులైతే మాత్రం చాలా శ్రమ పడాల్సి వస్తుంది శ్రమ పడితేనే కానీ ఫలితం రాదు ఇంకా ఆరోగ్య విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండ ఉండచ్చు ఉండండి అయినా ఆరోగ్య విషయంలో ఎటువంటి ఇబ్బందులు కూడా కనిపించటం లేదు ప్రస్తుతానికైతే ఇక నవం అక్టోబర్ ఇరవై రెండు నుంచి నవంబరు ఇరవై ఒకటి వరకు కూడా ఆ కార్తీక మాసం నడుస్తుంది నవంబర్ ఇరవై రెండు నుంచి మాసం మొదలవుతుంది మాసం అంటే విశేషంగా లక్ష్మీదేవిని పూజించడం చాలా మంచిది నవంబర్లో వచ్చే ప్రతి గురువారం నాడు అంటే ఇరవై రెండు అమావాస తర్వాత మాసంలో వచ్చే ప్రతి గురువారం లక్ష్మీదేవిని పూజించడము లక్ష్మీదేవికి ఆ కథ చెప్పుకొని కథింతలు వేసుకోవడము స్త్రీలు తర్వాత లక్ష్మీదేవికి వెన్నతో నెయ్యితో కూడిన పదార్థాలు నైవేద్యం చేయడము అలాగే లక్ష్మీదేవి మీరు కూడా ఆ నెయ్యి పదార్థాలు తినడము చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీకు చాలా బాగా లభిస్తుంది అనమాట ఇక కార్తీక మాసంలో శివకేశవులు ఇద్దరిని హరహరి ఇద్దరిని పూజించే మాసం కార్తీక మాసం ఒక్కటే అందువల్ల ఎవరు ఏ ఎవరు శివుని పూజించినా విష్ణువుని పూజించినా మీకు కార్తీక మాసంలో చేసే పూజ విశేషమైన ఫలితాలు ఇస్తుంది అలాగే కార్తీక మాసంలో చేసేటటువంటి దానం కూడా విశేషమైన ఫలితాలు ఇస్తుంది ఈ కా ఈ కార్తీక మాసంలో అన్నదానం వస్త్రదానం దీపదానం ఇలా విద్యాదానం ఏ దానం చేసినా కూడా మీకు దానికి ఇంత రెట్ పది రెట్లు మీకు ఫలితం మంచి ఫలితం ఇస్తుంది అందువల్ల మీకు చాలా మంచి జరుగుతుంది కార్తీక మాసంలో మీరు శివాభిషేకం చేయడము శివ శివాలయాలు సందర్శించడము అలాగే విష్ణు ఆలయాలు సందర్శించడము మార్గశిరమాసంలో లక్ష్మీదేవి పూజ చేయడము ఇవి మీకు మంచి పరిహారాలుగా ఉంటాయి మీకు మానసికమైన తృప్తిని ఇస్తాయి అలాగే మీకు మంచి దైవ చింతన జరుగుతుంది దైవానికి సంబంధించి మీకు మంచి జరుగుతుంది ఇది ఈ కుంభరాశి వారికి ఈ నవంబర్ నెలలో జరిగే శుభాశుభ ఫలితాలు తదుపరి రాశి మేనరాశి మేనరాశిలో పూర్వాభాద్ర నాలుగు పాదాలు నాలుగో పాదము ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు రేవతి నాలుగు పాదాలు ఉంటాయి మేనరాశికి అధిపతి గురువు మేనరాశిని లగ్నంగా చేసుకుని గ్రహాల స్థితిగతిని చూస్తే కనుక మేనరాశిలో శని వక్రించి ప్రస్తుతం ఉన్నారు అలాగే మిథునంలో ఉండేటటువంటి గురువు అతిచారం వల్ల కర్కాటకంలోనికి అక్టోబర్ ఇరవయో తారీఖున వచ్చారు నవంబరు చివరి వరకు ఆయన అక్కడే ఉంటారు తర్వాత సింహంలో కేతు ఉన్నారు కన్యలో శుక్రుడు ఉన్నారు తొలలో రవి ఉన్నారు కుజుబుధులు వృష్టికంలో ఉన్నారు వేనంలో రాహు ఉన్నారు ఇది ఈ రాశి ఈ రాశి యొక్క గ్రహ గ్రహాల ఫలితాలు ఇక గ్రహాలు మార్పులు ఎలాగున్నాయి అంటే కనుక ఇరవై ఎనిమిది అక్టోబర్ న కుజుడు తొల నుంచి వృష్టికంలోనికి వచ్చారు అట్లాగే నవంబర్ పదిహేడో తారీఖున తొలలో ఉన్న రవి వృష్టికంలోనికి వస్తారు నవంబర్ మూడో తారీఖున కన్యలో ఉన్నటువంటి శుక్రుడు తొలలోనికి వస్తారు ఇది ఆయనకి స్వరాశి అందువల్ల తొలలో తులారాశి వాళ్ళకి ఈ మాసం చాలా బాగుంటుంది ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే శుక్రమూడం ఎప్పుడంటే నవంబర్ ఇరవై ఆరు నుంచి వచ్చే సంవత్సరం ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై ఆరు కూడా శుక్ర మౌఢ్యం ఉంది ఈ మౌఢ్యంలో ఎటువంటి శుభకార్యాలు చేయడానికి కుదరదు పెళ్లిళ్ళు కానీ గృహ ప్రవేశాలు కానీ గృహారంభాలు కానీ ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు అందువల్ల ఎందుకంటే శుభాలను ఇచ్చేవాడు శుక్రుడు ఆయన మూఢంలో ఉన్నప్పుడు ఆ మనకి శుభకార్యాలకి పని చేయడానికి కుదరదు ఇంకా నవంబర్ ఇరవై ఆరు లోపల ఎటువంటి కార్యాలైనా చెయ్యాలి లేదా ఫిబ్రవరి పదహారు తర్వాత చెయ్యాలి ఇంకా ఈ రాశి వారికి ఎట్లా ఉంటుంది అంటే ఈ రాశి వారికి కుటుంబ అవసరాలు బాగా తీరుతాయి కుటుంబంలో మీరు చాలా సుఖ సుఖంగా ఉంటారు మీరు కుటుంబ సభ్యులతోటి ఎటువంటి గొడవలు లేకుండా చాలా ఆనందంగా ఒకరి మాటలు ఒకరు గౌరవించుకుంటూ చాలా సుఖంగా నడుపుతుంది ఇంకా ధనానికి లోటు ఎటువంటిది ఉంది మీకు మీ ఖర్చులకు కాసినటువంటి ధనం మీకు లభిస్తుంది అనమాట మీరు ఏ పనులు మొదలు పెట్టినా కూడా విజయవంతం అవుతాయి అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే కానీ శ్రమ మాత్రం మీకు చాలా అధికంగా ఉంటుంది కష్టపడడం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది తప్పకుండా ఇంకా భూమి కొనుగోలు చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళకి ఇల్లు కొనుగోలు చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళకి ఈ మాసం చాలా బాగుంది అది నవంబర్ ఇరవై ఆరు లోపున మీరు ఏ ఏం చేసినా కూడా మంచిగా జరుగుతుంది అన్నమాట తర్వాత మీకు కొత్త కొత్త కార్యక్రమాలు చేస్తారు అలాగే కొత్త పరిచయాలు కూడా మీకు పెరుగుతాయి ఈ కొత్త కార్యక్రమాల వల్ల మీలో ఉన్నటువంటి టాలెంట్ పెరుగుతుంది మీకు కొత్త విషయం నేర్చుకున్నట్టు ఉంటుంది దానివల్ల కొత్త విషయం నేర్చుకున్నప్పుడు మనసుకు చాలా సంతృప్తి చాలా గర్వంగా అనిపిస్తుంది అందువల్ల మీరు మానసికంగా కూడా చాలా బాగుంటారు ఈ కొత్త పరిచయాల వల్ల మీకు సంఘంలో గౌరవం పెరుగుతుంది పరస్పరం ఒకటి ఆలోచన ఒకళ్ళు మార్చుకోవడం వల్ల మీకు తెలియని విషయాలు వాళ్ళ నుంచి వాళ్ళకి తెలిసిన విషయాలు వాళ్ళకి తెలియని విషయాలు మీ నుంచి నేర్చుకోవడం అలా పరస్పర స్నేహం పెరుగుతుంది ఒక కొత్త విషయాలు నేర్చుకున్న తృప్తి కూడా మీకు లభిస్తుంది అనమాట ఇంకా వృత్తి ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేవు ఎటువంటి వృత్తిలో వాళ్ళకైనా కూడా మంచి ధనలాభం ఉంది మీ వృత్తిలో మంచి అభివృద్ధి ఉంటుంది అలాగే ఉద్యోగాల్లో వాడికి మీకు మంచి అవకాశాలు ఉన్నాయి మీ అభివృద్ధిని మీ మీ అధికారులు గుర్తిస్తారు అలాగే మీ చేసేటటువంటి పనిని కూడా మీ అధికారులు గుర్తించడము వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకోవడము అలాగే మీకు ఉద్యోగంలో మంచి నమ్మకము ఒక ధైర్యం రావడము జరుగుతుంది ఈ వాసంలో ఇంకా ఆర్థికంగా చాలా బాగుంటుంది ఎటువంటి ఇబ్బందులు ఉండవు ఆర్థికంగా మంచి ప్రయోజనాలు ఈ రాశి వాళ్ళకి జరుగుతాయి అన్నమాట నిరుద్యోగులు కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయి అంటే ఎవరైతే ఉద్యోగాలకి ట్రై చేస్తున్నారో వాళ్ళు తప్పకుండా ధైర్యంగా ఉద్యోగానికి అప్లై చేయడము ఇంటర్వ్యూ ఫేస్ చేయడం జరిగితే ఉద్యోగం తప్పకుండా వస్తుంది ఎవరైతే పెళ్లికి పెళ్లి కోసం చూస్తున్నారు పెళ్లి సంబంధాలు వెతకడము పెళ్లిళ్ళు జరగాలనుకుంటున్న వాళ్ళకి ఇది మంచి కాలంగా ఉంది అందువల్ల ఈ ఈ టైంలో మీరు పెళ్లిళ్ళు సెటిల్ చేసుకోవడము పెళ్లిళ్ళు చేసుకోవడము చాలా మంచిది పెళ్లికి సంబంధించినటువంటి కార్యక్రమాలు మొదలు పెట్టడం కూడా ఈ మాసంలో మీకు చాలా మంచిది మీరు తొందరపడి ఎవరికి హామీలు ఇవ్వద్దు హామీలు ఇచ్చారంటే మీరు ఇరుక్కునే అవకాశం ఉంటుంది కనుక అది విషయం ఎలాంటిదో పూర్తిగా ఆలోచించకుండా ఎటువంటి హామీలు ఇవ్వద్దు విద్యార్థులకు మాత్రం చాలా మంచి ప్రోగ్రెస్ ఉన్నది వాళ్ళు చాలా మంచిగా ప్రతి సబ్జెక్టులోనూ మంచి మార్కులు సాధించి మంచి అభివృద్ధిలోకి వస్తారు మీకు సంఘంలో పలుకుబడి గౌరవం అవన్నీ కూడా బాగా పెరుగుతాయి అనమాట అందువల్ల మీకు సమాజంలో గౌరవం పెరుగుతుంది మీకు మానసికమైన తృప్తి ఉంటుంది అలాగే మీరు ఎవరికైనా కూడా హెల్ప్ చేసే అవకాశం ఉంది కనుక దాని వల్ల కూడా మీకు మానసిక తృప్తి లభిస్తుంది ఇక నవంబరు అక్టోబర్ ఇరవై రెండు నుంచి నవంబరు ఇరవై ఒకటి వరకు కూడా కార్తీక మాసం ఉంది కార్తీక మాసంలో శివ ఆరాధన విష్ణు ఆరాధన విశేషంగా చెప్పాలి అందుకని మీరు శివాలయానికి వెళ్ళడము శివ శివాభిషేకం చేయించడము అలాగే విష్ణు ఆరాధనకి విష్ణుమూర్తి విష్ణు ఆలయాలు కానీ వెంకటేశ్వర ఆలయాన్ని కానీ సందర్శించడము దా అందువల్ల మీకు చాలా మంచి జరుగుతుంది కార్తీక మాసంలో ఎటువంటి దానమైనా కూడా విశేషమైన ఫలితాలు ఇస్తుంది చిన్న కార్యం చేసినా మంచి ఫలితాలు లభిస్తాయి అందువల్ల మీరు విద్యాదానం దీపదానం ఏంటి వస్త్రదానం అన్నదానం చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి ఇక మాసం నవంబర్ ఇరవై రెండు నుంచి మొదలవుతుంది మాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు లక్ష్మీదేవిని విశేషంగా పూజించి ఆమె కథ చెప్పుకొని అక్షధలు వేసుకుని నేతితో కూడిన పదార్థాలను నైవేద్యం పెట్టడం వల్ల అవే మీరు తినడం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది ఈ శివారాధన విష్ణారాధన లక్ష్మీదేవి పూజ మీకు మంచి విశేషమైన ఫలితాలను ఇస్తాయి ఇది మేనరాశి వారికి ఈ మాసం శుభ ఫలితాలు